ఓకే, ఏపీ రాజకీయాలకు సంబంధించి బిగ్ బ్రేకింగ్ చూస్తున్నారు మీరు. కాంగ్రెస్ లో వైసీపీ విలీనం. ఎస్, మీరు వింటుంది నిజమే. కాంగ్రెస్ పార్టీలో వైసీపీ విలీనం అనే ఒక మాట పెద్ద ఎత్తున సంచలనం రేపుతోంది ఏపీ రాజకీయాల్లో. బెంగళూరు టూర్లో ప్రస్తుతం జగన్ ఉన్నారు. జగన్ బెంగళూరు టూరే ఈ అంశానికి కొంత బీజం వేసినట్టయింది. ఈ యొక్క పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్న అంశంలో ఈ మాటకు సంబంధించి బీజేపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో వైసీపీ పార్టీని విలీనం చేయబోతున్నారు. దానికి డీకే శివకుమార్తో జగన్మోహన్ రెడ్డి మంతనాలు జరుపుతున్నారని ఒక భేటీకి సంబంధించిన అంశం కూడా జరిగిందంటూ కూడా బీజేపీ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున వైరల్ చేస్తున్న పరిస్థితి ఆరోపిస్తున్నారు. ఇక షర్మిలను కాంగ్రెస్ నుంచి బయటకు పంపితే వైసీపీని విలీనం చేస్తానని జగన్ ఆయన అడిగారంటూ కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆ బీజేపీ ఎమ్మెల్యే అన్న పరిస్థితి కనబడుతోంది. ఇక వైసీపీ విలీన వార్తలపై బీజేపీ మాజీ చీఫ్, ఏపీ రాజకీయాలకు సంబంధించి బీజేపీ మాజీ చీఫ్ సోము వీర్రాజు కూడా స్పందించారు. రాజకీయాల్లో ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు అంటే ఆయన మాట్లాడారు. బీజేపీ ఆరోపణలపై వైసీపీ కౌంటర్ అటాక్ దిగింది. మళ్లీ గెలిచే వరకు జగన్ తాడేపల్లిలో ఉంటారంటూ కూడా పేర్ని నాని మాట్లాడారు. జగన్ కు భయపడే ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్ భయపెట్టే రకం కానీ భయపడే రకం కాదంటూ కూడా పేర్ని నాని మాట్లాడిన పరిస్థితి మీరు చూస్తున్నారు. బిగ్ బ్రేకింగ్, కాంగ్రెస్ పార్టీలో వైసీపీ విలీనం అనే అంశానికి సంబంధించి ఏపీ రాజకీయాల్లో పెద్ద ఎత్తున ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇక జగన్ ప్రస్తుతం బెంగళూరు టూర్లో ఉన్నారు. ఆయన బెంగళూరు టూర్లో ఉండగానే బీజేపీ ఏపీ రాజకీయాల్లో పెను సంచలనం రేపే విధంగా వ్యాఖ్యలు చేసింది. ఇక డీకే శివకుమార్తో జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ భేటీ అయినట్టు, షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపితే తాను పార్టీలో విలీనమయ్యేందుకు సిద్ధమైనట్టు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ బీజేపీ ఏపీ రాజకీయాల్లో సెన్సేషన్ గా మారింది. దానికి కౌంటర్ అటాక్ గా వైసీపీ నాయకులు కూడా రియాక్ట్ అవుతున్నారు. ఇక జగన్ కి జగన్ కి భయపడే ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటూ కూడా ఆ పేర్నాని మాట్లాడిన పరిస్థితి. జగన్ భయపెట్టే రకం కానీ భయపడే రకం కాదంటూ కూడా పేర్నాని కౌంటర్ ఇచ్చారు. ఒకసారి ఆ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అనపర్తి ఎమ్మెల్యే ప్రస్తుతం బీజేపీలో ఉన్నారు. ఆయన ఆయన జగన్ ఉద్దేశించి ఏం మాట్లాడారో చూద్దాం.
నియంత పరిపాలన ఇందిరాగాంధీ చేస్తే ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి జనతా పార్టీని గెలిపించిన చరిత్ర మనందరికీ తెలుసు.
అదేవిధంగా ఇవాళ అప్రకటిత ఎమర్జెన్సీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కొనసాగితే ఆ అప్రకటిత ఎమర్జెన్సీని కూడా వ్యతిరేకిస్తూ ఇవాళ ప్రజలు అపూర్వమైన విజయం కూటమికి అందించారు. దీని ద్వారా తెలియవచ్చేది ఆనాడైనా ఈనాడైనా నియంత పరిపాలన ప్రజలు ఆమోదించరు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకే ఇవాళ దిక్కులేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి తన పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసే దిశగా అడుగులు వేస్తా ఉన్నాడు. నిన్నటి రోజున బెంగళూరులో డీకే శివకుమార్తో భేటీ అయి వైఎస్ షర్మిల్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీ విలీనం చేయడానికి సంసిద్ధమని వ్యక్తం చేసే నిస్సహాయ స్థితికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోవడం జరిగింది. తనతో గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి, గెలిచిన నలుగురు పార్లమెంటు సభ్యుల్లో ఎంతమంది తనతో ప్రయాణం చేస్తారో తెలియని పరిస్థితి, ఉన్న రాజ్యసభ సభ్యులు తనతో ఉంటారో లేనో తెలియని పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో దిక్కుతోచని పరిస్థితి, అంటే సాక్షాత్తు పులివెందులకు వెళ్తే కార్యకర్తలే తన ఇంటిపైన దాడి చేస్తే నిస్సహాయ స్థితిలో పడిపోయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కడప జిల్లాలో ఓడిపోయిన అభ్యర్థులు కానీ గెలిచిన అభ్యర్థులు కానీ కనీసం పులివెందుల ప్రా రాజప్రసాదం వైపు చూడని పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో దిక్కుతోచకి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించే దిశగా ముందుకెళ్తా ఉన్నారు. ఇటువంటి అరాచక శక్తులన్నీ మరలా కాంగ్రెస్ పార్టీ వైపు చేరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుందని ఆశిస్తా ఉన్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లోనే ప్రజానీకం ఇవాళ మూడోసారి నరేంద్ర మోడీ గారిని భారత ప్రధానిగా ఎన్నుకున్నారు. ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందించడం, సుస్థిరమైన వ్యవస్థను అందించడం, అభివృద్ధిని సంక్షేమాన్ని వేడవించి ముందుకు తీసుకెళ్ళడమే ధ్యేయంగా భారత ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ముందుకు వెళ్తుంది.
వైసీపీ వాళ్ళందరూ బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఏ విధంగా చూస్తారు?
వాళ్ళకి వాళ్ళ రక్షణ కోసం మాట్లాడుతూ ఉన్నారు. కానీ వాళ్ళ స్పష్టమైన నిర్ణయాలు, ఎవరు అరాచకం చేశారో, ఎవరు అవినీతి చేశారో వాళ్ళెవరిని పార్టీలో చేర్చుకునే ఆలోచన లేదు. క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితుల ఆధారంగా మాత్రమే నిర్ణయాలు తీసుకుంటే అధిష్టానం.
ఒకటి కూడా చూసుకుంటే నిన్న జగన్ బెంగళూరు వెళ్ళి కాంగ్రెస్ కూటమిలో జాయిన్ అవడానికి అయితే సిద్ధమయ్యారు. డీకే శివకుమార్ కలిసారని కూడా వదంతులు వస్తున్నాయి, దాని మీద స్పందిస్తారు?
రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, ఇది జరగకూడదు, ఇది జ ఇలాగే జరగాలని అనడానికి అవకాశాలు లేవు.
ఇంకోటి కూడా చూసుకుంటే నిన్న జగన్ బెంగళూరు వెళ్ళి కాంగ్రెస్ కూటమిలో జాయిన్ అవడానికి అయితే సిద్ధమయ్యారు. డీకే శివకుమార్ కలిసారని కూడా వదంతులు వస్తున్నాయి, దాని మీద స్పందిస్తారు?
రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, ఇది జరగకూడదు, ఇది జ ఇలాగే జరగాలని అనడానికి.
ఇక బీజేపీ నాయకులు మాట్లాడిన మాటలు పెను సంచలనం రేపుతున్నాయి. ఏకంగా జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్ని కలిసినట్టు, శివకుమార్తో మాట్లాడినప్పుడు షర్మిలను కనుక కాంగ్రెస్ నుంచి బయటకు పంపిస్తే తన పార్టీని విలీనం చేసినట్టు విలీనం చేస్తానని ఒప్పుకున్నట్టుగా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తూ బీజేపీ ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఇక రెండు రోజులుగా వైసీపీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అనే ఒక అంశం పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతోంది. ఇక ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు టూర్లో ఉన్నారు, బెంగళూరులో ఆయన ఉన్నారు. సో బెంగళూరులో ఆయన ఉన్న సమయంలోనే డీకే శివకుమార్తో కలిసినట్టుగా, కాంగ్రెస్ పార్టీలో వైసీపీ విలీనం చేస్తున్నట్టు చేస్తానని హామీ ఇచ్చినట్టుగా, దానికి కొన్ని కండిషన్స్ పెట్టినట్టుగా బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున మాట్లాడుతున్న పరిస్థితి. సో దానికి సంబంధించి వైసీపీ నాయకులు కౌంటర్ అటాక్ స్టార్ట్ చేశారు. ఒకసారి అప్డేట్స్ తెలుసుకుందాం. మనతో పాటుగా జాయిన్ అవుతున్నారు రాజేష్, మా ప్రతినిధి. ఎస్ రాజేష్, సో ఏంటి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు టూర్లో ఉండగానే ఇటువంటి అంశాలు చర్చకు రావడం, డీకే శివకుమార్తో భేటీ అయినట్టు, షర్మిలని పార్టీ నుంచి బయటకు పంపితే తాను పార్టీ విలీనం చేస్తానని హామీ ఇచ్చినట్టు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు బీజేపీ నాయకులు. సో తాజాగా జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఏంటి, దీనికి సంబంధించి వైసీపీ రియాక్షన్స్ ఏంటి?
అంటే మొన్న బెంగళూరు కడప నుంచి బెంగళూరు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అక్కడ తన నివాసానికి వెళ్ళారు. నివాసానికి వెళ్ళడం వెనుక రాజకీయ కోణం ఉంది. రాజకీయ కోణంలో ఆయన బెంగళూరు వెళ్ళారని ఒక చర్చ మొన్న నుంచి జరుగుతుంది. అయితే తాజాగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు చేస్తున్నటువంటి కామెంట్లు చూస్తే డీకే శివకుమార్తో జగన్ భేటీ అయ్యారు, కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేయడానికి చర్చలు జరుపుతున్నారంటూ ఇండైరెక్ట్గా కొంతమంది, డైరెక్ట్గానే కొంతమంది భారతీయ జనతా పార్టీ నేతలు మాట్లాడుతున్న తీరు రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయంగా కొంత చర్చని చర్చకు దారితీస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఘోర ఓటమి తర్వాత ఇప్పుడు వైసీపీ అధిష్ట వైసీపీ అధినేత జగన్ కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేయాలని చూస్తున్నారు. ఒక ఆరోపణలు అయితే బీజేపీ నుండి వైపు వస్తున్న నేపథ్యంలో దానిపైన వైసీపీ వైసీపీ నుండి కూడా స్ట్రాంగ్ కౌంటర్సే వస్తున్నాయి. మొదటిగా మనం చూసుకుంటే ప్రస్తుతం Nallamilli Ramakrishna Reddy, Anaparthi M L A, B J P M L A Nallamilli Ramakrishna Reddy చేసిన కామెంట్ అయితే తీవ్ర దుమారాన్ని రేపుతుంది. ఎందుకంటే అసలు జగన్ బెంగళూరు వెళ్ళిందే డీకే డీకే శివకుమార్తో భేటీ అవడానికి, కాంగ్రెస్ పార్టీని వై వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికే ఆయన బెంగళూరు వెళ్ళారు. డీకే శివకుమార్తో రహస్యంగా భేటీ అయ్యారు. అంతేకాదు షర్మిలని ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా పదవి నుంచి పక్క తప్పిస్తే కనుక తాను పార్టీని విలీనం చేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ ఆయన మాట్లాడారంటూ ఏకంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కామెంట్ చేయడం రాజకీయంగా పెద్ద దుమారాన్నే రేపుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన బీజేపీ తరఫున పోటీ చేసి గెలిచిన ఎమ్మెల్యే, ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఈ విధమైన కామెంట్లు చేయడంతో అది రాజకీయంగా కొంత చర్చకు దారితీస్తుందని చెప్పాలి. మరోవైపు సీనియర్ పొలిటీషియన్గా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు కూడా ఒక కీలక కామెంట్ చేశారు. అదేంటంటే కాంగ్రెస్ పార్టీ వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నారా అనే ప్రశ్నకు ఆయన ఏ క్షణం అంటే రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగడానికి ఆస్కారం ఉందని సమాధానం చెప్పడం కూడా రాజకీయంగా కొత్త చర్చకు దారితీస్తుంది. ఎందుకంటే సోము వీర్రాజు అటు ఢిల్లీ స్థాయిలో చాలా పరిచయాలున్న వ్యక్తి, సీనియర్ పొలిటీషియన్ ఉన్న వ్యక్తి. ఆయన ఆ వ్యాఖ్యల్ని ఖండించుకోకుండా ఏదైనా జరగవచ్చు అంటూ ఒక హింట్ ఇచ్చారంటే ఖచ్చితంగా ఏదో జరగబోతుందని ఒక చర్చ అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతుంది.
జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ వైపు చూస్తున్నారు, కానీ షర్మిల అడ్డున్నారు కాబట్టి ఆమె తప్పించాలని ఒక ప్రపోజల్ని డీకే శివకుమార్ ముందు జగన్ పెట్టినట్టు భారతీయ జనతా పార్టీ నేతలు మాట్లాడుతున్న మాటలు ఇప్పుడు వైసీపీ నేతల పైన వైసీపీ నేతలు కూడా తీవ్రస్థాయిలో మండిపడుతున్నారు. నిన్న మాజీ మంత్రి పేర్ని నాని జగన్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు తాడేపల్లిలో ఉంటారు, ఏ పార్టీతో పొత్తు పెట్టుకోరంటూ ఆయన చాలా స్ట్రాంగ్గా చెప్పారు. జగన్ చాలా ధైర్యవంతుడు అని ఆయన మాట్లాడారు. ఈ నేపథ్యంలో ఇవన్నీ పొలిటికల్గా మాట్లాడి మాట్లాడి లేకపోతే నిజంగానే ఏదో జరుగుతుందా అనే ఒక చర్చ ప్రజల్లో కూడా వినపడుతుంది. ఎందుకంటే మోడీ నుంచి మోడీ ఆల్రెడీ ఇటు కూటమి కూటమి కూటమిలో భాగస్వామిగా ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పోటీ చేసి నూట ఇరవై నాలుగు స్థానాలు గెలుచుకున్న నేపథ్యంలో ఇప్పుడు మోడీ వైపు ఒక వైసీపీ అధినేత జగన్ మోడీ వైపు వెళ్ళే అవకాశాలు ఎంతవరకు ఉంటే, లేకపోతే ఆల్టర్నేటివ్గా ఇప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కంటే దేశ రాజకీయాల్లో అంటే అటు కూటమిగా ఏర్పడినటువంటి ఇండియా కూటమిగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ దాదాపు రెండు వందల నలభై స్థానాలు సాధించడంతో ఒక హోప్ అయితే కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా కలుగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్న ఒక నమ్మకం వాళ్ళు కలిగిస్తున్న నేపథ్యంలో జగన్ కూడా ఆ కోణాన్ని ఆ దృష్టికోణంలోనే వైసీ కాంగ్రెస్ వైపు చూస్తున్నారని ఒక చర్చ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్ పొలిటి పాలిటిక్స్లో నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనోజ్, ఏదేమైనప్పటికీ ప్రస్తుతం జగన్ ఎక్కడ మాట్లాడినప్పటికీ
ఎస్ రాజేష్, జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కోల్పోయి ఉండొచ్చు, ఆ సీఎం కుర్చీ నుంచి పక్కకు వచ్చి ఉండొచ్చు, కానీ ఇంతటి నిస్సహాయ స్థితిలో ఏదైతే తనను విభేదించి అసలు కాంగ్రెస్ పార్టీని విభేదించి ఆయన వైసీపీ అని ఒక పార్టీ ప్రారంభించారో తిరిగి ఆ పార్టీని అంత నిస్సహాయ స్థితిలో ఆయన చేరారా? కాంగ్రెస్ పార్టీ విలీనమైనంత నిస్సహాయ స్థితిలో ఉన్నారంటే అక్కడ రియాక్షన్స్ ఏంటి? అంత అంతటి స్థాయి వచ్చిందా?
అంటే దీనికి మనం చెప్పుకోవాల్సిన సమాధానం సోము వీర్రాజు చెప్పిన మాటలే. రాజకీయాల్లో ఏ క్షణమైనా ఏదైనా జరగవచ్చు, ఓడలు బళ్ళవచ్చు, ఈయన సామెతలు చాలా ఉన్నాయి. రాజకీయాల్లో అది జరిగాయి కూడా. ఎందుకంటే ఒక పార్టీలో ఎన్నికల ముందు వరకు ఒక పార్టీలు ఉండి ఎన్నికల ముందు రోజు తర్వాత పార్టీ మారిన పరిస్థితులు చాలా చూసాం. అదేవిధంగా రాజకీయాల్లో ఎప్పుడైనా మారచ్చు, శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు రాజకీయాల్లో అసలు ఉండరు అనే సామెత అనేక సార్లు ప్రూవ్ అయింది. కాబట్టి జగన్ కాంగ్రెస్లో విలీనం చేస్తారా లేదనేది పక్కన పెడితే కనుక చేస్తున్న కామెంట్లు భారతీయ జనతా పార్టీ అంటే అపోజిషన్ అంటే అధికార కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు జగన్ టార్గెట్ చేస్తున్న వ్యక్తి వ్యక్తి చేస్తున్న వ్యాఖ్యలు చూస్తారు కనుక ఖచ్చితంగా ఏదో సోర్స్తోనే వాళ్ళు చేస్తున్నారు, ఏదో తాత్కాలికంగా కాకతాళీయంగా కాకుండా ఏదో సోర్స్తోనే చేస్తున్న ఒక చర్చ కూడా నడుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ వ్యాఖ్యలకి కొనసాగింపుగా భారతీయ జనతా పార్టీ ఇంకా కౌంటర్ చేస్తుందా లేకపోతే ఇక్కడితో ఆపేస్తుందా లేదా అనేది చూడాల్సిన అవసరం అయితే కనబడుతుంది. కానీ వైసీపీ మాత్రం ఈ వ్యాఖ్యలు అయితే ఖండిస్తుంది. ఎవరితో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం జగన్కి లేదు. అలా అలా పెట్టుకునే లెక్కైతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ జనతా పార్టీ నుంచి తమకు ఆఫర్లు వచ్చాయి, కానీ వాటిని మేము రిజెక్ట్ చేశామని వైసీపీ నేతలు చెబుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఒక ఒక హ్యూజ్ సక్సెస్, హ్యూజ్ మ్యాండేట్ కూటమికి నూట అరవై నాలుగు స్థానాలు ఆంధ్రప్రదేశ్ వచ్చాయి కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎదుర్కోవాలంటే జాతీయ పార్టీతో ఖచ్చితంగా పొత్తు ఉంటే బాగుంటుందనే అభిప్రాయంలో జగన్ ఉండి ఉండొచ్చేమో అని ఒక అభిప్రాయాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఆ పార్టీ నుంచి అయితే ఇంకా దానిపైన స్పష్టత రాలేదు. జగన్ అయితే ఆ దిశగా ఎక్కడ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో కానీ లేకపోతే ఎక్కడ కూడా ఆ దిశగా కానీ ఎక్కడ కూడా కామెంట్ చేయలేదు. ఈ నేపథ్యంలో కేవలం భారతీయ జనతా పార్టీ నాయకులు చేస్తున్న కామెంట్లు కానీ ఇవి చూడాలి కాబట్టి అటువైపు నుంచి ఎక్కడ కూడా రియాక్షన్ లేదు కాబట్టి ప్రస్తుతానికి ఇవి పూర్తిగా అంటే ఆ వైసీపీ నేతలు కొట్టివేస్తున్నారు కాబట్టి చూడాలి మరి రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది చూడాల్సిన అవసరం కనబడుతుంది.
ఎస్
ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటంటే షర్మిల కూడా కామెంట్ చేశారు మొన్న మొదటిసారి మీడియా సమావేశం పెట్టినప్పుడు, ఆ కాంగ్రెస్ పార్టీని వైసీపీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారో ఒక ప్రశ్నకు పిల్ల కలవలన్నీ మహాసముద్రంలోనే కలవాలని కామెంట్ చేసిన నేపథ్యంలో ఆ కామెంట్ కూడా ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు కొంత చర్చకు దారితీస్తుంది. ఏదేమైనప్పటికీ వైసీపీ కొంత గట్టిగానే కౌంటర్ ఇస్తుంది. భారతీయ జనతా పార్టీ నేతలు చేస్తున్న ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అది ఎంతవరకు నిలబడుతుంది, ఈ రూమర్స్ నిజంగానే ముందుకు వెళ్తాయి లేకపోతే ఇదంతా ఒక ఫేక్ ప్రచారంగానే ఉంటుందనేది చూడాల్సిన అవసరం ఉంది మనోజ్.
రైట్ రాజేష్, ఓవరాల్గా వైసీపీ పార్టీ కాంగ్రెస్ లో విలీనం అనే ఒక చర్చ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. బీజేపీ నాయకులు మాట్లాడిన మాటలు దీనికి బీజం వేశాయి. బీజేపీ నాయకులు మాట్లాడే ఒక్కసారిగా వైసీపీ పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేయబోతున్నారని ఒక మాటలు పెద్ద ఎత్తున సంచలనం రేపాయని చెప్పాలి. ఇక బీజేపీకి సంబంధించినటువంటి అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, తర్వాత సోము వీర్రాజు ఇద్దరు కూడా మాట్లాడిన మాటలే సెన్సేషన్ గా మారాయి. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి బెంగళూరు టూర్లో ఉన్నారు. బెంగళూరులో కడప నుంచి పులివెందుల్లో టూర్ ముగించిన తర్వాత నేరుగానే బెంగళూరులో తన నివాసం, బెంగళూరులో తనకు కూడా ఒక అక్కడ నివాసం ఉంది, అక్కడికి వెళ్ళారు ఆయన. సో ఓవరాల్ గా అక్కడ డీకే శివకుమార్తో భేటీ అయినట్టు, షర్మిలని గనక పార్టీ నుంచి పక్కన పెడితే తాను పార్టీ విలీనం చేస్తానట్టుగా డీకే శివకుమార్తో చర్చలు జరిగినట్టుగా బీజేపీ నాయకులు కొంత మాట్లాడిన మాటలే దీనికి పెద్ద ఎత్తున సంచలనానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాయి. సో ఏదేమైనా కూడా బీజేపీ నాయకులకు అదే స్థాయిలో వైసీపీ నాయకులు కౌంటర్ వేస్తున్నారు. ఒకసారి వైసీపీ నాయకుల నుంచి మాజీ మంత్రి పేర్ని నాని కౌంటర్ వేశారు. ఆ యొక్క మాటలేంటో చూద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు దగ్గర దగ్గర ఐదున్నర ఏళ్ల తర్వాత, ఆరేళ్ల తర్వాత బెంగళూరు వెళ్ళాడు ఆయన. వెళ్తే బెంగళూరు మొత్తం ఈ ఛానల్స్ లేకపోతే అలా ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయటానికి జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్తో కలిశాడు. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసేస్తాను, తాడేపల్లిలో ఉంటేనేమో Chandrababu తో భయం, హైదరాబాద్లో ఉంటేనేమో Chandrababu నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డితో భయం, ఏం చేస్తాడో అని, బెంగళూరులో ఉంటే డీకే శివకుమారును ఆయన బెంగళూరు కర్ణాటక సీఎం ఉన్నాడు కదా సిద్ధరామయ్య గారు, వాళ్ళు ఏం చేసేస్తారనే భయం, అందుకని విలీనం చేసేస్తాను, షర్మిలని పార్టీ ప్రెసిడెంట్గా తీసేయండి అని చెప్పి వెళ్ళాడండి. ఓరి అసాధ్యం కోలా అసలు మాట్లాడే భాషకి. Chandrababu నాయుడు గారు సోనియా గాంధీ గారు చీకట్లో కలుసుకుని మీరు ఎన్ని చేతబడులు చేసి పదహారు మాసాలు జైల్లో పెడితే మీకు ఏమైనా లొంగాడా? తగ్గాడా? ఓడిపోతే తగ్గుతాడా? ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాస్తున్నారో నేను వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి, జగన్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికల్లో గెలిచేంత వరకు తాడేపల్లి నుంచే రాజకీయ కార్యక్రమాలన్నీ, పోరాటాలు కానీ, మీ దుర్మార్గమైన చర్యలను కానీ, మీరు ప్రజల్ని హింసించే చర్యలు కానీ, మీ వాగ్దాన భంగాలను కానీ, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని మోసం చేసినప్పుడు కానీ, లేదా మా కార్యకర్తలను మీరు హింసించినా, కొట్టినా, దాడులు చేసినా తాడేపల్లిలోనే బతికి తాడేపల్లిలోనే పడుకుని ఇక్కడి నుంచే పార్టీని నడుపుతాడు. మీ చేతనైం చేసుకోమని చెప్తున్నాను. పంతొమ్మిది కాదు, నువ్వు ఎన్నేళ్ళు పెట్టుకుంటావు జైల్లో పెట్టుకుని నీ చేతనైం చేసుకో. జగన్ అనేడు తగ్గితే కదా. ఎవడి గురించి మీరు రాసే తప్పుడు వార్తలు? కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో దేశం మొత్తం మీద జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చిన ఓట్ల శాతం ఐదవ పెద్ద party Y S R Congress party, Jagan నాయకుడు దానికి. Bharatiya Janata party, Congress party, Trinamool Congress ఇట్లాంటి అన్ని పార్టీలతో మొత్తం తెలుగుదేశంతో సహా పోల్చుకుంటే అత్యధిక పెద్ద పార్టీ తెలుగుదేశం కన్నా కూడా పెద్ద పార్టీ ఓట్లు శాతం వచ్చిన దాంట్లో సీట్లు తగ్గచ్చు. ఎందుకని పాతిక మందిని కలిసి చేసుకొచ్చే తగ్గచ్చు, ఏముంది పెద్ద సింగిల్గానే ఫైట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ ఫ్యాన్ గుర్తుకు వచ్చినటువంటి ఓటు ఐదో పెద్ద స్థానం ఓట్ల శాతం వచ్చింది. జగన్ తగ్గిది. మీరు పంతొమ్మిది పంతొమ్మిది మాసాలు లోపల ఉంచితేనే తగ్గనోడు, జైల్లో మగ్గదీస్తేనే తగ్గనోడు, తప్పుడు కేసులు పెట్టి కానీ మీకు భయపడతాండి. ఏంటి మీకు భయపడేది? ఎవరు భయపడేది? కొంతమంది జంపింగ్ జాపాంగాళ్ళు ఉంటారు, ఇడుదోక అడుదోక, అట్టంటి వాళ్ళు ఏమన్నా భయపడాలి మీకు.